ఎక్కువ ఫేస్బుక్లో
సోషల్ మీడియాలో అది మిథున్ రెడ్డి ఆఫీస్ అని చెప్తున్నారు. యాక్చువల్గా నాకు కావాల్సినటువంటి ఆర్థిక వనరులు సమకూర్చుకోవడానికి ఒక ఫైనాన్షియర్ అప్రోచ్ అయినప్పుడు, ఫైనాన్స్తో వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళిన మరుక్షణం అదొక వైఎస్ఆర్, అది ఎవరి ఇల్లు అన్నది మనకు తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇల్లు అని తెలిసిన వెంటనే హుటాహుటిని బయటకు వచ్చేయడం జరిగింది. అటువంటి సిచ్యువేషన్లో కేవలం అది ఎవరిల్లో కూడా తెలియదు, అది ఇప్పటికీ అది ఎవరిలో తెలియదు. మా ప్రత్యర్థులు మాత్రం దాన్ని మిథున్ రెడ్డి ఇల్లు అంటున్నారు. నేను యాక్చువల్గా వెళ్ళింది ఒక ఫైనాన్షియర్ తీసుకుని వెళ్ళాడు, ఫైనాన్స్ కోసం వెళ్ళాం. అక్కడ వాతావరణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనబడిన వెంటనే అక్కడి నుంచి మనం వచ్చేయడం జరిగింది. ఇది కేవలం నా రాజకీయ ఎదుగుదల, జనసేన పార్టీ జన సైనికుల్ని గందరగోళం సృష్టించి జనసేన పార్టీని నిర్వీర్యం చేయడం ద్వారా ఒక కుట్ర జరుగుతూ ఉంది, ఫలితం పొందాలని. ముఖ్యంగా నేను నా మీద టార్గెట్ చేసి నా ఎదుగుదలని, నా ప్రజల్లో ఉన్నటువంటి సానుభూతిని చెడ్డ పేరు తేయడం ద్వారా నన్ను పతనం చేయలేని ఒక కుట్ర, మా ప్రత్యర్థి వర్గం కుట్రలో భాగంగానే ఇటువంటి అవాస్తవాలు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని తెలియజేస్తూ, నేను నాపై వచ్చినటువంటి ఆరోపణలు ఖండిస్తూ జనసేన పార్టీలోనే కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఫైనాన్షియల్ అనేవాడు ఏ పార్టీ వాడైనా కావచ్చు. ఇప్పుడు వ్యాపారం చేసేవాడు ఏ పార్టీలో ఉండొచ్చు, ఆడు వ్యాపారం చేస్తున్నాడు. అయితే మా ప్రత్యర్థి పార్టీ కాబట్టి మనం తెలుసుకున్న వెంటనే బయటకు వచ్చాం.
మిథున్ రెడ్డి ఫైనాన్స్ వ్యాపారం చేస్తారా?
మనం అనుకున్న వెళ్ళింది ఫైనాన్స్ వ్యాపారం ఇల్లు అని అనుకుని
అదండి, మిథున్ రెడ్డి ఫైనాన్స్ వ్యాపారం చేస్తారా? నేను అడుగుతున్నాను ప్రశ్న, చేస్తాను.
నేను వెళ్ళింది మిథున్ రెడ్డి ఇంటికి కాదు.
అది క్లారిటీ.
నేను వెళ్ళింది మిథున్ రెడ్డి ఇంటికి కాదు, నేను ఫైనాన్షియల్ ఇంటికి వెళ్ళాను.
ముందు అది చెప్పండి.
ఫైనాన్షియల్ ఇంటికి వెళ్ళినప్పుడు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్మెల్ కనిపించిన వెంటనే బయటకు వచ్చాను నేను.
సరే, ఫైనాన్స్ దొరికితే.